మానవ శరీరం ఓ అణువుల సముదాయమని లాస్ట్ వీడియోలో మనం అనుకున్నాం. ఓ వైరస్ మనల్ని చూస్తే దానికి మన శరీరం అణువుల రూపంలోనే కనిపిస్తుంది. ఇంకో రకంగా ఆలోచిస్తే మానవుడు కొన్ని రసాయనాల మిశ్రమాలతో ఏర్పడిన వాడని కూడా అనిపిస్తుంది. మానవ శరీరంలో అనేక రసాయనిక పదార్థాలు ఉన్నాయి. శరీరంలో ఎక్కువ భాగం నీటితో నిండి ఉంటుంది. ఈ మాటకు లాస్ట్ వీడియోలోని ఏదైనా మాటకు తేడా ఉందని మీకు అనిపిస్తే నీరు కూడా అణువుల సముదాయంతో ఏర్పడిందేనన్న నిజాన్ని ఓసారి గుర్తు చేసుకోండి. ఓ వైరస్కి మీరు గనక మాటలు నేర్పితే మీ దేహంలో ఎక్కువ భాగం నీళ్ళే కనపడుతున్నాయి అని ఆ జీవి మీకు తప్పకుండా చెబుతుంది. అలాగే ఇంకో మాట కూడా అంటుంది, మీ శరీరంలోని గాలి అణువులను చూస్తే సముద్రం ఒడ్డులో ఉన్న ఇసుకలాగా నాకు కనిపిస్తుంది అని అంటుంది. ఇక మన శరీరంలోని రసాయనాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఓ ఎలక్ట్రిక్ షాప్కి వెళ్ళి ఓ టార్చ్ సెల్ని కొన్నామనుకోండి. ఆ టార్చ్ సెల్ మధ్యలో ఓ పెన్సిల్ మంగంలో ఓ కార్బన్ కడ్డీ ఉంటుంది. దాని చుట్టూ కొన్ని రసాయన పదార్థాలు ఉంటాయి. ఈ మొత్తం ఓ జింకు పైపులో బిగించబడి ఉంటుంది. సెల్లు లోపల బాగా తడిగా ఉంటుంది, పైకి మాత్రం పొడిగా కనిపించే ఈ బ్యాటరీని డ్రై సెల్ అని మనం పిలుస్తూ ఉంటాం. ఇట్లాంటి సెల్స్ కొన్ని కలిపితే బ్యాటరీ అంటాం. ఈ బ్యాటరీలను టార్చ్ లైట్లో ఉంచి స్విచ్ నొక్కగానే ఆ సెల్స్లో విద్యుత్తు సృష్టించబడి ఓ లైట్ వెలుగుతుంది. స్విచ్ ఆపగానే బ్యాటరీలోని రసాయనిక చర్య ఆగిపోయి విద్యుత్ ప్రవాహం ఆగిపోతుంది. రసాయనిక చర్యకు జింక్ రేకుకు కొద్ది కొద్దిగా కరుగుతుంటే విద్యుత్ పుడుతుంది. రసాయనిక చర్య జరగకముందు బ్యాటరీ సెల్లో విద్యుత్ ఉండదు. ఉప్పు నీళ్ళలో ఊరకే నిలబడి ఉన్న చిన్న పడవలలో, పెద్ద ఓడలలో కూడా ఇలాగే విద్యుత్ తయారవుతుందనే విషయం గురించి మీరు బహుశా వినే ఉంటారు. ఉప్పు నీళ్ళలో తేలుతున్న పడవ అడుగు భాగంలో ఉన్న రెండు విభిన్న లోహపు రేకుల మధ్య కొన్ని పరిస్థితులలో ఇలాంటి విద్యుత్తు తయారవుతుంది. దురదృష్టవశాత్తు ఓ పడవకి అడుగు భాగంలో ఓ రాగి రేకు తాపడం వేసి ఉందనుకోండి. ఆ రాగి రేకుకు పైన కొన్ని ఇనుప బద్దీలను స్క్రూలతో కానీ మేకులతో కానీ బిగించి ఉంచారనుకోండి.
కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోకపోతే ఉప్పు నీళ్ళలో ఎలక్ట్రాలసిస్ చర్య వల్ల ఆ రాగి రేకు ఇనుప బద్దీల జంక్షన్ను చిలుం పట్టిపోయి పొడి పొడిగా రాలిపోయి నామరూపాలు లేకుండా పోతుంది. ఇలాంటి ఉపద్రవం జరగకుండా ఉండడానికి, పడవ పాడైపోకుండా ఉండటానికి ఓ త్యాగపు ధనధ్రువాన్ని అంటే సాక్రిఫైజల్ యానోడ్ ఓ జింకు రేకు లాంటి దాన్ని ఉపయోగిస్తారు. రసాయనిక చర్య జరిగితే ఈ జింకు రేకు పాడైపోతుందే తప్ప మిగతా పడవ పాడుకాదు. అప్పుడప్పుడు జింకు రేకును మార్చుకుంటూ ఉంటే చాలు. రాగి, కంచు రుణ విద్యుత్కు, జింక్, అల్యూమినియం, మెగ్నీషియం ధన విద్యుత్కు ఆలంబనంగా ఉంటాయి. ఓడకి ఉపయోగించే ప్రొపెల్లర్లను కాంస్యంతో తయారు చేస్తారు. ఇవి ఎలక్ట్రాలసిస్ ద్వారా పాడైపోకుండా ఉండడానికి షిప్ ఇంజనీర్లు ఓ సాక్రిఫైసల్ యానోడ్ని ప్రొపెల్లర్ దగ్గర అమరుస్తారు. ఇదంతా ప్రస్తుతం చెప్పడం ఎందుకంటే విద్యుత్ ఎలా ఉంటుందో, ఎన్ని విచిత్ర పద్ధతులలో, పరిస్థితులలో అది తయారవుతుందో అర్థం కావడానికే. మానవుని మెదడులో కూడా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. మన శరీరంలో అనేక లోహాల కణాలు ఉంటాయి. జింక్, కార్బన్ అణువులు ఉంటాయి. మన శరీరం అనేక కార్బన్ అణువులతోనే నిర్మితమై ఉందనే విషయాన్ని మర్చిపోకండి. శరీరంలో నీళ్లున్నాయి. ఇంకా మెగ్నీషియం, ఉప్పు, పొటాషియం లాంటి రసాయనాలు కూడా ఉన్నాయి. వీటి రసాయనిక చర్య వల్ల మెదడులో కొద్ది మొత్తంలో విద్యుత్ తయారవుతుంది. దీన్ని మనం గుర్తించవచ్చు, రికార్డ్ చేయవచ్చు, ఎంత విద్యుత్ ప్రవాహం ఉందో లెక్కించనూ వచ్చు. ఓ మానసిక రోగి మెదడులోని విద్యుత్ తరంగాలని ఓ గ్రాఫ్ పేపర్ మీద రికార్డ్ చేసే యంత్రాలని మీరు చూసే ఉంటారు. ఓ రోగి తల మీద, కణతల మీద చిన్న రేకు ముక్కల్ని టేపుతో అంటించి ఆ రేకు ముక్కల్ని వైర్లతో కలిపి ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రాఫ్ అనే యంత్రాన్ని అనుసంధానం చేస్తారు. బ్రెయిన్ వేవ్స్ అంటే మెదడు నుంచి వచ్చే విద్యుత్ తరంగాలని ఈ యంత్రం రికార్డ్ చేస్తుంది. తెలివిగల డాక్టర్లు ఈ గ్రాఫ్ని పరీక్షగా చూసి ఆ రోగి జబ్బేంటో సులభంగా తెలుసుకుంటారు. మానవుని మెదడు విద్యుత్ తరంగాలని సృష్టించడమే కాదు, దివ్యాత్మ లేక పరమాత్మ నుంచి వచ్చే విద్యుత్ తరంగాల్ని ఓ రేడియో రిసీవర్ లాగా కూడా గ్రహించగలదు. మానవుడు పరిశీలించి నేర్చుకునే సమస్త విజ్ఞానాన్ని, అనుభవాల్ని విద్యుత్ సంకేతాలుగా మార్చి దివ్యాత్మకు అందిస్తూ ఉంటుంది మానవుని మెదడు. దివ్యాత్మకి మానవుడి మెదడుకి మధ్య వ్యాపించి ఉన్న తెగిపోని, కంటికి కనిపించని ఓ వెండి పోగు సిల్వర్‌కార్డ్ ద్వారా ఈ విద్యుత్ తరంగాలు రెండు ప్రక్కలా తిరుగుతూ ఉంటాయి. రిమోట్ కంట్రోల్తో పనిచేసే ఆట వస్తువులని మీరు చూసే ఉంటారు. రిమోట్ కంట్రోల్తో నడిచే విమానాలు కూడా ఉన్నాయి. మన శరీరం కూడా ఓ రిమోట్ కంట్రోల్తో నడిచే ఓ వాహనం లాంటిదని ఊహించుకోవచ్చు. ఓ చిన్న కుర్రవాడు తన చేతిలోని రిమోట్ కంట్రోల్ స్విచ్ని ముందుకు వెనక్కు పక్కకు కదిపి ఓ కారు బొమ్మని ముందుకు వెనక్కి ఎలా పరిగెత్తిస్తూ ఆడుకుంటూ ఉంటాడో మీరు చూసే ఉంటారు. మన శరీరం కూడా సరిగ్గా ఇలాంటి వాహనమేనని పోలిక చెప్పచ్చు. దివ్యాత్మ తాను క్రిందకి భూమి మీదకు రాకుండా తన బదులు ఓ మానవ దేహాన్ని క్రిందకు పంపించి రిమోట్ కంట్రోల్ స్విచ్లను తన దగ్గర ఉంచుకొని ఓ ఆటలాగా నాటకాన్ని ఆనందిస్తూ ఉంటాడు. మానవ దేహం అనుభవించే అన్ని అనుభవాలు, ఆలోచించే అన్ని ఆలోచనలు, నేర్చుకునే సమస్త విద్యలు అన్నీ జాగ్రత్తగా దివ్యాత్మలోని జ్ఞాపకాల భాండాగారంలో క్రమబద్ధంగా క్రోడీకరించబడుతూ ఉంటాయి. బాగా తెలివితేటలున్న కొంతమందికి ఉన్నట్టుండి ఓ ప్రేరణ కలుగుతూ ఉంటుంది. ఈ ప్రేరణ దివ్యాత్మ నుంచి నేరుగా వారికి దివ్యాత్మకు మధ్యనున్న వెండి తీగ ప్రోగు అంటే సిల్వర్‌కార్డ్ ద్వారానే అందుతుంది. లియోనార్డో డావిన్సీ పేరు మీరు వినే ఉంటారు. ఆయనకి ఎప్పుడూ దివ్యాత్మతో సంబంధం స్థిరంగా ఉండేది. ఆయన తాను చేసే ప్రతి పనిలో కూడా మహామేధావిగా గుర్తించబడ్డాడు. గొప్ప గొప్ప చిత్రకారులు లేదా గొప్ప గొప్ప సంగీత విద్వాంసులే వారి వారి దివ్యాత్మలతో కొన్ని తీగల ద్వారా ఇలాంటి సంబంధమే కలిగి ఉండి దాని ద్వారానే వారు గొప్ప ప్రేరణలని స్వీకరించి తమ తమ విద్యల్లో ప్రతిభా పాటవాలని ప్రదర్శింపగలిగి భాషిస్తూ ఉంటారు. గొప్ప చిత్రాలు, గొప్ప సంగీతము ప్రపంచానికి ఇలాగే అందాయి, పైనుంచి మానవుణ్ణి ప్రేరేపిస్తున్న దివ్యాత్మల నుంచి. కుక్కల్ని పిలవడానికి ఓ ఈలని ఉపయోగిస్తారు. మామూలు ఈలలాగే ఉండే ఈ ఈల శబ్దం మన చెవులకి అస్సలు వినిపించదు. కానీ దూరంగా ఉన్న కుక్కలకి మాత్రం స్పష్టంగా వినిపించి అవి మన దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాయి. ఈ వింతకి కారణం పై వింత లాంటిదే. కుక్కకి వినిపించే శబ్ద తరంగాల ప్రకంపనాల స్థాయిని మన చెవులు గ్రహించలేకపోవడమే.
ఈ కారణం వల్ల వెండి తీగ కాంతి తరంగాల ప్రకంపనాల స్థాయిని మన చెవులు, కళ్ళు గ్రహించలేకపోవడమే. ఈ కారణం వల్ల వెండి తీగ కాంతి తరంగాల ప్రకంపనాలని చూడగలిగే కళ్ళున్న అన్ని జంతువులకు ఈ వెండి తీగ, మనిషి శరీరం చుట్టూ వ్యాపించి ఉండే విద్యుత్ తరంగ కాంతి దేహము రెండూ స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. బలహీనుడు కసరత్తు చేసి బలం పుంజుకొని బరువుల్ని సునాయాసంగా ఎత్తగల సామర్థ్యాన్ని ఎలా పొందే వీలు ఉందో, అలాగే ఒక యోగి కానీ ఒక మనుష్యుడు కానీ యోగ సాధన తీవ్రంగా చేసి మామూలు కంటికి కనిపించని వెండి తీగను, విద్యుత్ కాంతి దేహాలను చూడగలిగే సామర్థ్యాన్ని సంపాదించుకోవడం సర్వసామాన్యం. ఈ వెండి తీగలలోని అణువులు దూరదూరంగా ఉండి ఓ విలక్షణమైన వేగంతో కూడిన ప్రకంపనాలను కలిగి ఉంటాయి. అణువులు దూరదూరంగా ఉన్నా బలంగా నిలువుగా కలిగిన త్రాడులాగా ఉండగలుగుతుంది. భూమి నుంచి చంద్రుడికి మధ్య దూరం ఎంతో తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు చాలా బలమైన ఓ సన్నటి కాంతిరేఖా పుంజాన్ని చంద్రోపరితలం మీదకి పంపుతారు. సరిగ్గా ఇలాంటి కాంతిరేఖా పుంజమే దివ్యాత్మ జీవుడితో సంబంధం పెట్టుకొని నిరంతరం సంభాషణ జరుపగలుగుతున్న వెండి తీగ ప్రోగు మీన్స్ సిల్వర్ కార్డ్. మనం చేస్తున్న ప్రతి పని దివ్యాత్మకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి బుద్ధిమంతులు రుజువర్తనం కలిగి ఉంటారు. అంటే సరైన దారిలోనే నడుస్తుంటారు. ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎదుగుతారు. తమలోని ఆత్మ ప్రకంపనాలను ఉద్దేశించి సిల్వర్ కార్డ్ ద్వారా దివ్యాత్మ కూడా ఉత్తేజం పొందేలా చేస్తారు. దివ్యాత్మ తనలోని ఓ అంశాన్ని సిల్వర్ కార్డ్ ద్వారా మానవుని శరీరానికి పంపుతుంది. ఆ అంశ ద్వారానే అనేక గుణపాఠాలు నేర్చుకుంటుంది. మనం నిర్వర్తించే ప్రతి శుభకార్యానికి ఫలితంగా ఆధ్యాత్మికంగా ఒక్కొక్క సోపానాన్ని అధిరోహిస్తూ ఉంటుంది. జీవాత్మ తన సత్కర్మల ద్వారానే పరమాత్మతో యోగం పొందే వీలుంటుంది. దుష్కర్మలు ఆత్మ పతనానికి హేతువులు. బుద్ధుని ధమ్మపదం నిర్దేశించే పద్ధతి ఇదే. ఈ పద్ధతే మనకు ఎల్లెడలా ఆచరణీయం. చెడుకు మంచితో జవాబివ్వు. ఎవరికీ భయపడకు. అపకారికి కూడా ఉపకారం చేయడం ద్వారా, ఎల్లవేళలా మంచి మార్గంలో నడవడం ద్వారా నీకు సదా ఉత్తమ పదమే లభిస్తుంది తప్ప ఎప్పటికీ పతనం కావు.
కొన్ని వేదాంత రహస్యాలు మామూలు మాటల్లోకి యథాలాపంగా వచ్చి చేరుతుంటాయి. ఏమిటి అలా తెల్లముఖం వేసుకొని ఉంటావ్? ఎందుకలా మబ్బులాగా ఉంటావ్? ఉత్సాహంగా ఉండలేవా? ఇలాంటి మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. క్షణానికో మార్గంలోకి వెళ్ళే వ్యక్తిని రంగులు మార్చే ఊసరవెల్లి అని పిలుస్తూ ఉంటాం. మన భావాలకు అనుగుణంగా మన శరీరంలోని అణువులు ఉద్వేగంగా కంపిస్తూ వెండి తీగ ద్వారా జీవాత్మను చేరి వెనక్కు మళ్ళీ తిరిగి వచ్చి మన శరీరంలోకే చేరుతుంటాయి. జీవాత్మతో సంబంధాన్ని సాధించడం మనం ఊహించేంత సులభ సాధ్యం కాదు. మనం అనుకున్న వెంటనే ఆయనకు ఫోన్ చేసి మాట్లాడడం కుదరదు. ఎంతో గొప్ప సాధన చేస్తే తప్ప ఆ శక్తిని సాధించడం సులభం కాదు. పోనీ టెలిఫోన్ల సంగతి చూద్దాం. మీరు దక్షిణ అమెరికాలో ఉన్నారనుకోండి. అక్కడి నుంచి రష్యాలో ఉన్న సైబీరియాలోని ఓ వ్యక్తికి టెలిఫోన్లో మాట్లాడాలనుకుంటారు. అయితే దక్షిణ అమెరికా నుంచి సైబీరియా వరకు మధ్య టెలిఫోన్ వ్యవస్థ ఒకటి ఉందని మీరు రూఢీ చేసుకోవాలి ముందుగా. తరువాత మీరు ఫోన్ చేసే సమయానికి ఆ వైపు వ్యక్తి కాచుకొని ఉంటాడని మీకు తెలియాలి. తరువాత అతనికి మీరు మాట్లాడే భాష అర్థం కావాలి. ఇవన్నీ కుదిరాయే అనుకుందాం. మీరు మాట్లాడుకోవడానికి రెండు దేశాలలోనూ సంబంధిత అధికారులు అనుమతించాలి. భూమి మీదే ఇద్దరు మాట్లాడుకోవడానికి తగినన్ని వసతులు లేని ఈ ప్రస్తుత కాలంలో పూర్ణాత్మతో నేరుగా సంభాషించే ప్రయత్నాన్ని వాయిదా వేసుకోవడమే మంచిదేమో ఓసారి ఆలోచించండి. ఓ యోగికి పది సంవత్సరాల కఠిన సాధనతో తప్ప వశంకాని శక్తులు ఓ పుస్తకాన్ని చదివేయగానే రావాలని అనుకోవడం కేవలం దురాశే అవుతుంది. చాలామంది ఇట్లాంటి గొంతెమ్మ కోరికల్ని కోరుకుంటుంటారు. ఓ పది రోజులు యోగా క్లాస్కి వెళ్ళి వచ్చి ఓ పుస్తకం చదివేసి మహర్షులు చేసే పనులన్నీ చేసేయగలగాలని ఊహించడం కేవలం హాస్యాస్పదం. ఆ మహర్షులు ఎంతో కాలం సాధన చేసి ఉంటారు. ఈ జన్మలో మరి అంతక్రితం అనేక జన్మల సాధన సంగతి ఆలోచించండి. ఈ గ్రంథం చదవండి, అర్థం చేసుకోండి, మళ్ళీ మళ్ళీ పునశ్చరణ చేసుకోండి. మనసుని నిర్మలంగా ఉంచుకొని ఓర్పుతో వ్యవహరించండి. మీకు జ్ఞానోదయం కలగవచ్చు. మా అనుభవంలోకి కొందరికి, అంటే ఎక్కువగా స్త్రీలకి, ఇలాంటి అనుభవాలు, దర్శనాలు జరిగాయి. వాళ్ళు వెండి తీగ ప్రోగునే కాకుండా కాంతి శరీరాలను కూడా చూడగలిగే విద్యలను గ్రహించగలిగారు. ఎందరి అనుభవాలను మేము గమనించి ఉన్నాం. మీరు కూడా ఇలాంటి శక్తి సంపాదించగలరు, మీ ఆత్మవిశ్వాసం స్థిరమైతే.
చూశారు కదా, మరణం లేని మీరు పుస్తకంలో నుంచి రెండవ అధ్యాయంని కూడా మీరు విన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక అధ్యాయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.